మీకే మేడం వచ్చాక ట్రైన్
3.5 లక్షల శాంక్షన్ చేయించి కొళాయిలు వేయించాము. తర్వాత
పెన్షన్ ఎంత వస్తుంది? 4000 వస్తుందా? ఎవరికి ఇస్తున్నావు? ఏమ్మా మీకు ఏమైనా ప్రాబ్లంలు ఉన్నాయా? మీ రోడ్డు బాగానే ఉందా?
పెన్షన్ రావట్లేదు, బేసిక్ పెన్షన్ రాదు, అందుకు పెన్షన్ రావట్లేదు.
పెన్షన్ అట్లా మీకు ఏమన్నా
పని చేస్తే తెలియదు ఎవరి ముఖం ఏందన్నది.
మన ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ పెట్టాం.
ఎంత పెట్టావు?
అది పర్సంటేజ్ వాళ్ళకి 80% ఎంత పెన్షన్ అనేది మాకైతే రాలేదు మేడం.
అంటే ఆయన 5,000 అంటారే మీరు?
లేదు మేడం.
అంటే దానికి కూడా నీకేం 50 ఏళ్ళు ఉన్నాయా?
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రాలేదా?
ఉన్నాయా?
సరే మనం
50 లేకుండా ఎందుకు ఇస్తారు? పర్లేదు. 35 ఇయర్స్ టీటీడీకి పెడితే
చాలా చిన్న కట్టారు, దానికి లేదని ఆపారు. వాళ్ళకి పోతుంది.
కానీ కాలం ఉంది.
నువ్వు నెట్టబాకు, లాగేసి పర్లేదు మేడం, మళ్ళీ నిలబడుకో పెట్టుకుంటాం, మళ్ళీ నిలబడుకో మేడం, ఒక్క నిమిషం.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని 3వ వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీసు, ఎస్టీ కాలనీసు, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. వీళ్ళు ఇక్కడ నీటి సమస్య ఉంది అని చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడా మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం పట్టణం 3వ వార్డుల పరిధిలోని ఇసుకపాలెం అరుంధతి వార్డులో కూడా తాగునీటి సమస్య ఉంది అని కాకపోతే ఏంటంటే అక్కడ ఒకే బోర్వెల్ ఏదో కొంచెం పని చేస్తుంది. సో ఒకసారి వీళ్ళు తీసుకుంటే ఇంకోసారి మోటార్ ఉన్న కారణంగా హరిజనవాడ వాసులు అవసరాలకు సరిపడా నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఒకటి ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా తొందరలో క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మనం తాగునీరు అనేది ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ నీళ్ళు లేకుండా ఉండలేం కాబట్టి ప్రతి దగ్గర మేము ఇది చెప్తున్నాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ సమస్యని స్థానిక నాయకులు, అధికారులు అందరూ పరిష్కరిస్తున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కృష్ణా థియేటర్ మరి దుర్గా నగర్ ప్రాంతాల్లో వీళ్ళకి రోడ్లు, డ్రైన్లు అవసరమని చెప్పి కూడా ఇప్పుడు నేను గ్రీవెన్స్లో తిరిగినప్పుడు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో వాళ్ళకి ఇస్తాము. ఇప్పటికే బుచ్చిరెడ్డిపాళెంలో వివిధ వార్డులలో పనులు మొదలు పెట్టున్నాం. కొన్ని రోడ్లు అయితేనేమి, కొన్ని డ్రైన్లు అయితేనేమి, ఏమేమి కావాలో అవన్నీ మొదలు పెట్టినాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పంచేడు దగ్గర 33 kV substation కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల పవర్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేకుండా లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పి చాలా మంది కంప్లైంట్ చేసిన దానివల్ల ఈ సబ్స్టేషన్ కానీ వస్తే వాళ్ళందరికీ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మనకి 133 kV substation కూడా బుచ్చిరెడ్డిపాళెంకి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దానికోసం అధికారులు స్థలం కోసం 5 ఎకరాల స్థలం కోసం కూడా చూస్తున్నారు. అది కూడా మొత్తం ఇచ్చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అట్లాగే ఇప్పుడు నాగమాంబపురం వద్ద ఆటో నగర్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ఆటో కార్మికులందరూ అక్కడికి వెళ్ళిపోతే బుచ్చిరెడ్డిపాళెంలో మెయిన్గా ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అని చెప్పి అందరూ చెప్పిన దానివల్ల వాళ్ళకి అక్కడ ఆటో నగర్ అలాట్ చేసి అక్కడికి వాళ్ళు ఆల్రెడీ దాన్ని పని జరుగుతూ ఉంది. నేను కూడా మా VPR foundation ద్వారా వాళ్ళకి దాన్ని చదును పెట్టుకోవడానికి అంతా చేసిస్తున్నాం, తొందరగా అయిపోవాలని చెప్పి. సో అది కూడా చేస్తాము. అట్లాగే ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానాన్ని పాటిస్తూ మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గంలో P4 విధానంలో తేజో డెవలపర్స్ సహకారంతో ఎన్నో ఏళ్ల నుంచి బుచ్చిరెడ్డిపాళెం ప్రజలు కళ్ళకంటున్న మార్కెట్ని 62 రూములతో మనము కట్టించుకుంటున్నాము. అది తొందరలోనే ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. అలాగే మనం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతో అండ్ విపిఆర్ ఫౌండేషన్తో అలాగే మా సిఎస్ఆర్ ఫండ్స్తో ఏదున్నా ముందు మీ బుచ్చిరెడ్డిపాళెంలోనే ఎక్కువ పెడుతున్నాము. సో దాంతో మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మీకు అందరికి తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు 11 గంటలకు అక్కడ ప్రెస్ మీట్ ఉంది మన ఇంటి దగ్గర, అయినా కూడా చెప్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా సూపర్ 6 పథకాలు ఎక్కడా అని అడిగే వాళ్ళకి సమాధానంగా నిన్న తల్లికి వందనం అనేది చాలా గొప్పగా దాన్ని చేపట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన విధంగానే మనకి పెన్షన్ ఇస్తున్నారు 4000. ఈ గ్రీవెన్స్లో తిరిగేటప్పుడు ఎంతో మందిని అడిగితే మాకు 4000 పెన్షన్ వస్తుందమ్మా అని సంతోషంగా చెప్తున్నారు.